యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ అతిబల చెట్టు. ఈ చెట్టుతో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి స్వయంగా మా అడవి ప్రాంతం, మా తాండా ప్రాంతంలోనే ఒరిజినల్గా మరుగుమందును తయారు చేస్తాము. ఈ marugu Mandu అనేది రెండు రకాలండి. ఇక్కడ కనిపించేది లిక్విడు, అదేవిధంగా పౌడరు. ఈ marugu Mandu మనం ఎవరికి పెట్టాలంటే భర్త కానీ భార్య కానీ మన మాట వినకుండా ఎదురు తిరగడం, వేరే వాళ్ళతో మాట్లాడడము, అదేవిధంగా వేరే వాళ్ళతో అక్రమ సంబంధం లాంటివి పెట్టుకున్న ఈ మరుగుమందును పెట్టి మన మాట వినే విధంగా, మన మీద ప్రేమ పెరిగే విధంగా, మనం ఏది చెప్తే అది వినే విధంగా మార్చుకోవడం కోసం ఈ మరుగుమందును పెట్టాలండి. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే పెట్టాలి. ఇక్కడ కనిపించేది పౌడరు. ఈ పౌడర్ని ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే పదార్థాల్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో కలిపి పెట్టాలి. పైన కనిపించే లిక్విడ్లో దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పోయాలి. ఇలా పూస్తే చాలండి, ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీ మీద ప్రేమ కలగాల్సిందే, మీరు ఏది చెప్తే అది వినే విధంగా మారాల్సిందే. అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ marugu Mandu. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద.